హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈ ముగ్గులన్నీ కూడా విజయనగరం జిల్లాలోని సంతకవిటి మండలంలోని వాల్తేరు గ్రామంలో వావిలిపల్లి వీధిలో వేసినటువంటి ముగ్గులు. ఈ గ్రామంలో గణేష్ మిత్ర మండలి అనే యువజన సంఘం గత 10-12 సంవత్సరాలుగా ఈ రంగవల్లి పోటీ నిర్వహిస్తున్నారు. చాలా ఎక్కువ ఆదరణ ఉంటుంది. గ్రామంలో చాలామంది వచ్చి ఈ ముగ్గులు వేస్తారు. అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇది సాధారణంగా ఎక్కువగా భోగి రోజు చేస్తారు. అలాగే సంక్రాంతి రోజు విద్యార్థులకు క్విజ్ కాంపిటీషన్ అని, అలాగే మరికొన్ని ఆటల పోటీలు కూడా పెడుతుంటారు. అలాగే కనుమ రోజు కూడా సాంగ్స్ అని, డ్యాన్స్ అని ఈ కాంపిటీషన్ కండక్ట్ చేస్తుంటారు. గ్రామంలో చాలామంది పార్టిసిపేట్ చేస్తారు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ పార్టిసిపేట్ చేస్తారు. ఈ సంక్రాంతి అనేది చాలా ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో, మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో నిర్వహిస్తారు. ఈ పోటీలో అందరూ సరదాగా పాల్గొంటారు. ఎక్కడెక్కడి నుంచో ఈ పోటీల్లో పాల్గొనాలనే ఉద్దేశంతో ప్రత్యేకించి చాలామంది పిల్లలు వస్తూ ఉంటారు. కాబట్టి ఈ సందర్భంగా మనం గణేష్ మిత్ర మండలిని మరీ మరీ అప్రిషియేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికీ కొన్ని గ్రామాల్లో ఇటువంటి వాతావరణం లేదు. కాబట్టి అన్ని గ్రామాల యువజనులు కూడా ఇటువంటి వాతావరణాన్ని కల్పించాలని కోరుచున్నాం. అలాగే చాలా గ్రామాల్లో యువజన సంఘాలు ఉన్నాయి. కానీ యువజన దినోత్సవం కొద్దిగా భోగికి 2 రోజులు ముందుగా వస్తుంటుంది. జనవరి 12 వివేకానంద స్వామి జన్మదినోత్సవం అది. కానీ ఆ రోజు యువజన దినోత్సవం చాలా గ్రామాల్లో జరగట్లేదు. కాబట్టి యువజన దినోత్సవం కూడా అన్ని గ్రామాల్లో జరిగేటట్టు చూడాలి. అన్ని గ్రామాల్లో స్వామి వివేకానంద విగ్రహాలు ఆవిష్కరించి ఆ రోజు గ్రాండ్గా యువజన దినోత్సవం జరపాలని యువజనులందరినీ కోరుకుంటున్నాం. అలాగే ఈ ముగ్గుల పోటీల్లో లేదా ఈ రంగవల్లి పోటీల్లో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు ప్రకటిస్తారు. అలాగే ప్రతి బహుమతి కూడా దాదాపు ఒక 5,000 రూపాయలు ఆ రేంజ్లో ఉండే విధంగా చూస్తారు. మరి అలాగే ప్రతి పార్టిసిపెంట్కి కూడా దాదాపు కనీసం ఒక 200-300కు తగ్గకుండా ఉండే విధంగా బహుమతులు కూడా ఇస్తూ ఉంటారు. ఈ గణేష్ మిత్ర మండలిలో చాలామంది యువకులు ఇప్పటికే ఉద్యోగాలు సంపాదించి కూడా ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈ గణేష్ మిత్ర మండలిలో వాళ్ళు యాక్టివ్గా పనిచేస్తున్నారు. అలాగే మిగిలిన యువకులు కూడా మంచి ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఇలాంటి పనులు చేసుకొని వాళ్ళ కెరీర్ని పక్కన పెట్టట్లేదు. ఆ రకంగా మనం ఏ పని చేసినా మన కెరీర్ని కూడా పక్కన పెట్టకుండా మిగతా మంచి మంచి కార్యక్రమాలు చేపట్టడంలో వీళ్ళు ఆదర్శం. వీళ్ళని ఆదర్శంగా తీసుకొని అన్ని గ్రామాల్లో కూడా యువజనులు ఈ రకంగా ఇటువంటి కార్యక్రమాలు చేపడతారని, అలాగే ఉన్నత స్థాయిలో ఉండడానికి మీ కెరీర్ విషయంలో కూడా మీరు కేర్ తీసుకుంటారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇందులో రెండవ ముగ్గుకి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. అలాగే 41వ ముగ్గుకి సెకండ్ ప్రైజ్ వచ్చింది. థర్డ్ ప్రైజ్ అనేది కరెక్ట్గా గుర్తులేదు. మరి మీరు కూడా గెస్ చేయండి, ఏ ముగ్గుకు ఫస్ట్ ఇవ్వచ్చు, ఏ ముగ్గుకు సెకండ్ ఇవ్వచ్చు, ఏ ముగ్గుకు థర్డ్ ఇవ్వచ్చు. మీరు కామెంట్ రూపంలో తెలియజేయగలరని కోరుకుంటున్నాం. Thank you friends. అలాగే చివరి వరకు ఈ ముగ్గులన్నీ చూస్తారని మనవి చేసుకుంటున్నాం.